ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ తల్లి మాయా మస్క్ ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె ముంబైలోని సిద్ధి వినాయక ఆలయాన్ని సందర్శించారు. బాలీవుడ్ నటి జాక్వెలిన్ ఫెర్నాండెస్తో కలిసి వెళ్లిన ఆమె ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కాగా మాయా రాసిన a woman makes a plan అనే పుస్తకాన్ని రాజ్ కమల్ బుక్స్ హిందీలోకి అనువదించింది. ఆ పుస్తకం విడుదల కోసం ఆమె భారత్కు వచ్చినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే మాయా మస్క్ ఏప్రిల్ 19న తన 77వ పుట్టినరోజును జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎలాన్ మస్క్ ముంబైలో ఉన్న తన తల్లికి శుభాకాంక్షలు తెలిపి అద్భుతమైన సర్ప్రైజ్ ఇచ్చారు. అందమైన పెద్ద పూల బొకేను మస్క్ పంపించారు. దీంతో మస్క్ తల్లి సంతోషం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని తెలిపారు. అంతేకాదు, మస్క్కు thank you అని కృతజ్ఞతలను వ్యక్తం చేస్తూ ఎక్స్లో పూలతో ఉన్న ఫోటోను షేర్ చేశారు. ముంబైలో ఉన్న తనకు ఈ అందమైన పూలను పంపినందుకు ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశారు. ఈ క్రమంలో ఎలాన్ మస్క్ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. తన తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ love you mom, thanks for everything అని ట్యాగ్ చేస్తూ పోస్టు చేశారు. మస్క్ కుటుంబంలో ప్రతి 5 సంవత్సరాలకు మాయా జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకునే సంప్రదాయం ఉంది. ఈ ట్వీట్ ఇప్పటికే 15 లక్షల మందికి పైగా వీక్షించారు. ఢిల్లీకి రాజైన తల్లికి మాత్రం కుమారుడేనని కామెంట్లు చేస్తున్నారు.